షలోం, దేవుని సమాధానం మనకు కలుగునుగాక. ఈరోజు వాక్యాన్ని ధ్యానిద్దాం. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 9వ వచనము. నీ శ్రమను దరిద్రతను నేనెరుగుదును, అయినను నీవు ధనవంతుడవే. తాము యూదులమని చెప్పుకొనుచు యూదులు కాక సాతాను సమాజపు వారి వలన నీకు కలుగు దూషణ నేనెరుగుదును. నీవు పొందబోవు శ్రమలకు భయపడకుము. దేవుడి వాక్యం ద్వారాగా ప్రతి ఒక్కరిని బలపరచాలని, ప్రతి శ్రమ నుంచి దరిద్రత నుంచి దేవుడు విడిపించాలని కోరుకుంటున్నాను. అలాగే వాక్యం అంటుంది, శ్రమను దరిద్రతను నేను ఎరుగుదును, అయినను నీవు ధనవంతుడవే. దేవుని బిడ్డలకు ఈరోజు ఈ వాక్యం ద్వారాగా బలపరచబడాలని కోరుకుంటున్నాను. నీ దరిద్రమైన కావచ్చు, శ్రమ అయినా కావచ్చు, దేవుని దృష్టిలో నువ్వు ఉన్నప్పుడు, దేవుని కుమారుడిగా నువ్వు ఉన్నప్పుడు నీకు ఏది సంభవించినా భయపడొద్దు. ఎందుకని? నీతో ఉన్నవారు, నువ్వు ఎవరితైతే దేవుని బిడ్డలతో సహవాసం చేస్తున్నావో ఆ సహవాసం ద్వారాగా యూదులమని చెప్పుకుంటూ దేవుని బిడ్డలని చెప్పుకుంటూ నిన్ను మోసగిచ్చినట్లయితే, నిన్ను మోసం చేసినట్లయితే, నీ కష్టాన్ని అంతటి కూడా వాళ్ళు తీసేసుకున్నట్లయితే, సైతాను సమాజపు వారిని నీకు కలుగు చేసిన దూషణ అన్నిటినీ దేవుడు చూస్తూ ఉన్నాడు. అందుకే దేవుడు అంటున్నాడు, నువ్వు పొందబోవు శ్రమలకు నువ్వు భయపడొద్దు. ఎందుకని? దేవుణ్ణి నువ్వు ఆశ్రయిస్తున్నావు కాబట్టి ఏ సమస్య అయినా, ఏ బాధనైనా, ఇబ్బందినైనా దేవుడు తొలగించి దేవుణ్ణి రాజ్యంలో నువ్వు ధనవంతునిగా నిన్ను చేస్తాడు. ఇంకో మాట కూడా మనం చదువుకుందాం. ఇంకో మాట 10వ వచనము. ఇదిగో మీరు శోధింపబడునట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయబోవుచున్నాడు. ఏందంట? నువ్వు శోధించబడాలని, నిన్ను సైతానుగాడు నిన్ను అణచివేయాలని, నిన్ను దేవునికి దూరం చేయాలని, నీ కుటుంబానిలో ఎవరినో ఒకరిని సైతానుగాడు లోపరుచుకుంటాడు. ఏముందాడా? అపవాది మీలో కొందరిని చెరలో వేయబోవుచున్నాడు. 10 దినములు శ్రమలు కలుగును, మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటము ఇచ్చేదను.
ఏందంట దేవుడు అంటున్నాడు, నువ్వు శోధింపబడునట్లు సైతానుగాడు నీలో, నీ కుటుంబంలో, నీ సంఘంలో ఎవడినో ఒకడిని పట్టుకుంటాడు, వాడిని బంధించి వేస్తాడు. నిన్ను అనేక విధాలుగా నిన్ను వాడు అనగదొక్కాలని, నిన్ను శోధించబడాలని, నీకు సంతోషం లేకుండా చేయాలని సైతానుగాడు కంకణం పట్టుకొని చేస్తాడు. అయితే మనకున్న శ్రమలను బట్టి, మనకున్న బాధను బట్టి, మనకున్న పత్తి అప్పులను బట్టి ఏదైనా కావచ్చు, 10 దినములు శ్రమ కలుగుతుంది. అంతకంటే ఎక్కువగా దేవుడు నీకు శ్రమను పెట్టనే పెట్టడు. ఈ 10 దినములు అయిపోయిన తర్వాత ఏముందంటే ఆడ వేయబోచున్నాడు, 10 దినములు శ్రమలు కలుగును, మరణము వరకు నమ్మకముగా ఉండుము. దేవుని దృష్టిలో నమ్మకంగా ఉండు, తప్పకుండా నీకున్న ప్రతి అప్పులను తీసేసి దేవుడు జీవ కిరీటాన్ని నీకు ఇస్తాడు. మనందరికీ ఉన్న బాధలన్నింటినీ కూడా దేవుడు తీసేసి ఉన్నతమైన తలంపులను, ఉన్నతమైన స్థానానికి దేవుడు ఖచ్చితంగా తీసుకువెళ్తాడు. కాబట్టి ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరూ దేవునికి బహు దగ్గరగా జీవించాలని కోరుకుంటూ షలోం. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.